ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అందరి శుభములు, వందనాలు. చూడండి ఎంత చక్కగా ప్రభు చెప్తున్నానంటే ఇక్కడ ఈ వాక్య భావం ఏంటంటే, పాపిష్టి మనుషులు లోకంలో ఉన్నారు అంటే దేవుని పిల్లలందరూ కూడా ఒకటే. ముందు నుంచి కూడా భూమి సృష్టించబడిన తర్వాత కాడి నుంచి కూడా దేవుడు మొట్టమొదటి మానవునిగా తయారు చేసిన కాడి నుంచి కూడా అందరూ కూడా దేవుడు బిడ్డలే, దేవుని ప్రజలే. దేవుడు మొట్టమొదటి ఆదామును సృష్టించిండు, తర్వాత అవ్వని సృష్టించిండు. వాళ్ళిద్దరి ద్వారా ప్రజలందరూ కూడా వచ్చిండ్రు. ఇక్కడ ఇప్పుడున్న మనం కానీ అందరం కూడా ఒక సంతతే, ఒక మనిషిలో నుంచి, ఇద్దరు మనుషుల్లో నుంచి మనం అందరం కూడా వచ్చినాం. హల్లెలూయా. అమ్మ వినండి వాక్యం వినండి కొద్దిసేపు. ఒక సంతతిలో నుంచే ప్రజలందరూ కూడా, అంటే అన్ని దేశాల్లో ఉండే ప్రజలందరూ కూడా ఒక సంతతిలోనే వచ్చారు. యేసుక్రీస్తు మొట్టమొదటిగా మానవుడిని తయారు చేసిన కాడి నుంచి కూడా అయితే అందరూ ఒకటే సంతతి. అందరూ ఒకటే సంతతి అయిన తర్వాత రాను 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 ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పల్లికి ఒక్కొక్క గొంతుకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు తయారైపోయారు. ఒక్కొక్కరు తయారైపోయేసి మాది దేవుడు అంటే మా దేవుడు మా దేవుడు మా దేవుడు అని అందరూ కూడా అలా తయారైపోయి ఒక్కొక్క గొర్రె వలె ఆ తొంభై వంద గొర్రెల్లో ఒక గొర్రె ఏ విధంగా పక్కకెళ్ళిపోయిందో, తప్పిపోయిందో, ఒక గొర్రె ఏ విధంగా తప్పిపోయిందో అలాగనే అనేక మంది ప్రజలు కూడా ఈనాడు కూడా ఆ దేవుడి దగ్గర నుంచి, సృష్టికర్త అయిన యేసుక్రీస్తు దగ్గర నుంచి తప్పిపోయింది అన్నమాట. తప్పిపోయినప్పుడు ఏం జరిగింది? ఈ యజమానుడు గొర్రెల కాపరి ఏ విధంగా అయితే అన్ని తొంభై తొమ్మిది గొర్రెల్ని పక్కన వదిలేసి ఏ విధంగా ఒక గొర్రె కోసం పరిగెత్తిండో, అలాగనే యేసుక్రీస్తు ప్రభు కూడా పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి మానవుడిగా దిగి వచ్చాడు. మానవుడిగా దిగి వచ్చి ఆయన ఏం చేసిండు? రక్తము కార్చి అందరి కొరకు, మానవులందరి కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అందుకని ఆయన మాట్లాడుతున్నాడు కింద ఆరు.